ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చెదను. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ చరణములో దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు సెలవిస్తున్నాడు, నన్ను అడుగుము అంటున్నాడు. ప్రభువును మనము వేటిని గురించి అడగాలి? మనము కేవలము మనము ఇహలోక సంబంధమైనటువంటి విషయాలనే అడిగే వారంగా ఉంటున్నాం. కానీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రభు సెలవిస్తున్నాడు. కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదుకుడి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకనగా భూమి ఆకాశము సమస్తము గతించిపోయేవిగా ఉంటున్నవి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదముల కొరకై ప్రభు సన్నిధిలో మనము గోజాడే వారంగా ఉండాలి. అలాగున యాకోబు యబ్బోకు రేవు దగ్గర, దేవా నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడువను అన్నాడు. అప్పటికే తనకెంతో గొర్రెలు, మేకలు, పశు సంపద అన్ని రకాలుగా దేవుడు దీవిస్తూ వచ్చినాడు. అయినా కానీ యాకోబు ఎందుకు ఆశీర్వాదం కొరకు పోరాడుతూ వచ్చినాడు? ఇది ఆశీర్వాదం కాదు, ఒకని కలివి విస్తరించుట చేత వాని జీవమునకు మూలము కాదని బైబిల్ సెలవిస్తుంది. భౌతిక సంబంధమైనటువంటివి ఆశీర్వాదాలు కాదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము పరలోకం నుంచి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడుతుంది. అదే నిజమైనటువంటి ఆశీర్వాదం. అందుకనే దేవుడు అడుగుతు అంటున్నాడు, నన్ను అడుగుము అంటున్నాడు. మనము కేవలం భౌతిక సంబంధమైన వాటిని అడగకుండా ఆధ్యాత్మికంగా ప్రభువా ఆ పరలోకపు విషయాలు నాకు బోధించమని అనేక ఆత్మల కొరకు, రక్షణ కొరకు మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. అలాగున మనకు ముందున్న దైవజనులు బిల్లీ గ్రాహం గారు, దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు వారి జీవితంలో, వారి పరిచర్యలో వారు దేవుని సన్నిధిలో మొరపెట్టి అనేక ఆత్మలను సంపాదించిన ఆత్మల సంపాదకులుగా వారు ఉంటూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము కూడా దైవజనుల మాదిరిలో ప్రభు సన్నిధిలో మోకాల్లోని ప్రార్థన చేసినప్పుడు, నశించిపోతున్న ఆత్మల కొరకై మనము అంగలార్చినప్పుడు ప్రభు మనకు అలాంటి కృపను అనుగ్రహించేవాడుగా ఉంటాడు. అనేక మంది చీకటిలో నుంచి వెలుగులోనికి, మరణంలో నుంచి జీవంలోనికి, అసత్యంలో నుండి సత్యంలోనికి నడిపించబడుదురుగాక. అలాంటి జీవం కలిగినటువంటి ప్రార్థనను మనం చేసి దైవాశీర్వాదం పొందుదుముగాక.